Makes you what you are, not by anything else. ఒక మహారాజు కొడుకు, మరొక మహారాజుకు తమ్ముడు, స్వయంగా ఆయన ఒక మహారాజు అయినప్పటికీ ఏనాడు కూడా ఆ దర్పం చూపించకుండా ఎక్కడికన్నా మన కుటుంబ సభ్యులుగా ప్రతి కుటుంబం భావించే ఒక మహానేత మన నాయనగారు. ఆయన good work ethics, hard work, passion, service and needy people needs him. అదే ఆయన ఈరోజు ఒక మహానేతగా చేసింది. అటువంటి వ్యక్తి మన స్కూల్ని ఆయన అడాప్ట్ చేసుకోవటం, అంటే దత్తత తీసుకోవడం అనేది మనందరం చాలా చాలా ఆనందించవలసిన విషయం. అందుకు
మన రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, నిజంగా ఈ రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మీరు ఆదర్శం. సుమారు ఇప్పుడు వరకు వాళ్ళు, అంటే ఇవాళ మనం ఓపెన్ చేసిన 10 లక్షల రూపాయల పనులు, ఇంచుమించు రెసిడెన్షియల్ స్కూల్కి 1.5 కోట్ల వరకు ఖర్చు పెట్టి ఉంటారు. నిజంగా ఆదర్శం. ఇంత మంచి ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారంటే నేను వేరే ఇంకేదో దత్తత తీసుకుంది, ఇది దత్తత తీసుకోకుండా ఉండవలసింది. ఎందుకంటే నా వరకు మీరు చేయడానికి కూడా ఏం రానివ్వట్లేదు. ఏదేమైనా ఒక ఉన్నత ఆశయంతోనే మా పూర్వీకులు ఈ స్థలాన్ని దానం చేసి వచ్చినటువంటి ఈ రెసిడెన్షియల్ స్కూల్ తప్పకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. అందుకే లోకేష్ గారికి మొన్న 4.5 కోట్లతో ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. మొన్న అసెంబ్లీలో కూడా ఇంచుమించు ఒక 10 నుంచి 15 నిమిషాలు వారితో వ్యక్తిగతంగా మన రెసిడెన్షియల్ స్కూల్ అభివృద్ధి గురించి చర్చించడం జరిగింది. అతి త్వరలోనే ఆ నిధులు వస్తాయి. ఈ రెసిడెన్షియల్ స్కూల్ యొక్క రూపురేఖలు మన తరం కాదు, మన తర్వాత తరాలకు కూడా ఆదర్శంగా ఉండే విధంగా రూపురేఖలు మారబోతున్నాయి. మళ్ళీ నేను అమరావతి వెళ్ళినప్పుడు దాన్ని మళ్ళీ పర్సూ చేస్తాను. అయితే ఈసారి నాకు మరొక సాయం ఉంది. గాలి శ్రీనివాసనాయుడు గారి రూపంలో ఒక దన్ను, ఒక సాయం ఉంది కాబట్టి ఇద్దరం వెళ్ళి కలిసి దాన్ని మేము పర్సూ చేసి అతి త్వరలోనే మరి ఆ నిధులు మంజూరు చేయడానికి మరి మా వంతు కృషి చేస్తామని, అతి త్వరలో మంజూరు చేస్తామని మీకు అందరికీ. ఇంకే ఏదేదో ఎవరెవరైతే నేను హామీ ఇవ్వలేను, కానీ లోకేష్ గారు మాట ఇచ్చారంటే ఎట్టి పరిస్థితిలో కొంచెం లేట్ అవ్వచ్చు తప్ప తప్పడం జరగని పని అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నిధులు మంజూరు చేయడమే కాదు, ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి ఒక ఆదర్శ రెసిడెన్షియల్ స్కూల్ రాష్ట్రంలో ఎక్కడే లేని విధంగా మన బొబ్బిలి రెసిడెన్షియల్ స్కూల్ని తీర్చిదిద్దుకొని లోకేష్ గారిని తీసుకొచ్చి మనం ఓపెన్ చేయించుదామని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరోసారి ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నిజంగా మీ స్ఫూర్తి, మీరు చూపించినటువంటి చొరవే నన్ను ఈ రెసిడెన్షియల్ స్కూల్ని దత్తత తీసుకోవడానికి ఒక ప్రేరణగా నిలిచిందనే విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.